శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మిధున రాశి వారికి ఈ అక్టోబర్ నెల పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఈ మూడు రోజుల్లో కూడా అసలు మిధున రాశి వారికి ఒక స్త్రీ వల్ల భారీ మలుపులు తిరగబోతున్నాయి. ఒక స్త్రీ వీరి యొక్క జీవితాన్నే ఒక జీవితాన్ని మార్చబోతుంది. ఇది మరి ఏ విధంగా మారుతుంది? ప్రేమగానే లేదా భావోద్వేగంగా మారుతుందా? మరి వీరికి వృత్తి ఆర్థి ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, రియల్ ఎస్టేట్ రంగాల్లో కూడా ఏ విధమైనటువంటి మార్పులు ఉన్నాయి? అవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి మిధున రాశి వారు ఎవరైనా సరే ఈ వీడియో మొదటిసారి చూస్తుంటే దయచేసి మాది ఒక విన్నపం, లైక్ చేయండి, మరి అలాగే షేర్ చేయండి, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. మరి మిధున రాశి మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు. ఈ పాదాలలో పుట్టిన వారు మాత్రమే మనకి మిధున రాశి కిందకైతే వస్తారండి. మిధున రాశి రాశి చక్రాల్లోనే మూడవ రాశి. మరి మిధున రాశి వారికి వాయుతత్వపు రాశి, దీనికి గ్రహాధిపతి వచ్చేపాటికి బుధుడు. మరి మిధున రాశి వారు చాలా చురుకైన వారు, మాటలతోనే ప్రపంచాన్ని మార్చగలిగిన వారు. వీరికి ప్రతి విషయంలో లాజిక్ చూడడమే అలవాటు. కానీ ఈ అక్టోబర్ నెలలో లాజిక్ని మించినది ఒకటి అద్భుతం జరగబోతుంది. అదేమిటంటే బుధి ప్రాబల్యం వలన ఏదైనా విషయాన్ని వ్యూహాత్మకంగా చూడగలిగే శక్తి వస్తుంది వీరికి. వీరి మాటలలో ఆకర్షణలో ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి ఆకర్షితురాలవుతుంది. మరియు దానివల్ల వీరి సేల్స్ కానీ బిజినెస్లు కానీ వీరికి బ్రహ్మాండంగా కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అనిశ్చిత స్వభావం వీరికి ఉన్నటువంటిప్పుడే రెండు సార్లుగా వీరికి ఆలోచనలు మొదలవుతాయి. ఈసారి సంబంధాలు మరియు ఆస్తి డీల్స్ విషయంలో కూడా విప్లవాత్మకమైనటువంటి తుది నిర్ణయాలు వీరికి చాలా తొందరగా తీసుకునేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. మరి ఈరోజు ఒక స్త్రీ పరిచయం వీరికి ఏ విధంగా పరిచయం అవుతుంది, మరి ఆ స్త్రీ తెచ్చేటువంటి మలుపులు ఏమేమి ఉన్నాయి, వాటి గురించి ఇప్పుడు చెప్తాను. మరి అక్టోబర్ పదహారు, పదిహేడు, పద్దెనిమిదో తేదీలలో వీరికి బుధుడు వక్రగతిని విడిచిపెట్టి సూర్యుడితో సమస్థితిలోకి నిలబడుతున్నాడు. అదే సమయంలో ఒక స్త్రీ ఇది మీ యొక్క జీవితంలో కొత్త అవకాశానికి తలుపు తట్టబోతుంది. ఎందుకంటే మరి పూర్తి స్థాయిలో ఒక స్త్రీ పరిచయం అనేది మీకు రావాల్సిన దానికంటే కూడా ఎక్కువగా ఉంటుంది. మరి ఆ స్త్రీ పరిచయం ఎవరంటే మిధున రాశి వారికి గతంలో పరిచయం ఉన్నటువంటి వ్యక్తి అయినా అయి ఉండొచ్చు, లేదా వీరు ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్నారో, ఎక్కడైతే వ్యాపారం చేస్తున్నారో అక్కడ వీరి గురించి వీరి యొక్క మాట, మంచి తీరు అన్నీ కూడా ఉపయోగకరంగా ఉందని ఒక స్త్రీ వీరిని గౌరవించి విశ్వాసంగా అభిమానించి వీరి యొక్క జీవితంలోకి వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. మరి రెండవది చూస్తే వీరికి ఎక్కడైతే వీరికి గతంలో పరిచయమైనటువంటి స్త్రీలు అంటే ప్రేమ సంబంధం కానీ, లేకపోతే ఆల్రెడీ వీరి బంధు వర్గాలకు సంబంధించిన వాళ్ళు కానీ, వీరి భార్య తరపు కానీ అలాంటి వ్యక్తుల్లో కూడా ఒక స్త్రీ ప్రవేశం అనేది వీరి జీవితాన్ని కొత్త మలుపు తీసుకురాబోతుంది. మరి ఆవిడ డబ్బు సాయం చేయడమో, లేకపోతే వ్యాపార రంగంలో మిమ్మల్ని అభివృద్ధి పరచడమో, లేదా మీ కుటుంబంలో మరింత విజయ విజయోత్సాహానికి తీసుకురావడమో, లేదా మీ ఇంట్లో శుభకార్యం తీసుకురావడం కూడా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా చూస్తే రియల్ ఎస్టేట్ కన్సల్టెన్సీలో కూడా మీకు అద్భుతమైనటువంటి అవకాశాలు కనపడబోతున్నాయి. మరి బ్యాంక్ లోన్ల దగ్గర కూడా మీరు ఏదైనా పెట్టుకుంటే అవి కూడా కనపడుతున్నాయి. మరి పాత పరిచయాలు ఉన్నటువంటి ఆస్తి డీల్స్ వల్ల కూడా స్నేహితురాలు కూడా మీకు దగ్గర అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఆమె మీకు ఏదో ఒక కొత్త ప్రాజెక్టు లేదా ఒక ఫ్లాట్ కానీ లేదా అపార్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ గురించి సూచిస్తుంది. మీరు మొదట అనుమానంతో చూసినా సరే కానీ ఆ ఒప్పందం మీకు ఒక దిశనే మార్చి మీ యొక్క దిశనే మారుస్తుంది అనమాట. కాబట్టి మూడు రోజుల్లో బుధుడు మీ రాశి అధిపతిగా ఉండటం వలన శుక్రుడి దృష్టిలోకి వస్తాడు. ఇది ఆర్థిక భాగ్యం, మహిళా సహకారం కలయికలు అనేది మీకు తెస్తూ ఉంటుంది అనమాట. ఈ పదహారు, పదిహేడు, పద్దెనిమిదో తేదీల్లో మరి మీరు ఏదైనా సరే ఫైనల్ డీల్స్ కూడా దీర్ఘకాలికమైనటువంటి అవకాశాలు కూడా కనపడబోతున్నాయి. మరీ ముఖ్యంగా ఏంటంటే ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నారో ఈ మలుపులు ప్రేమ కాదుగా పక్కా లాభదాయకమైనటువంటి రియల్ ఎస్టేట్ మలుపుగా కూడా తిరగబోతుంది. మీరు చాలా కాలంగా అమ్మలేకపోయినటువంటి ప్లాట్లు ఈరోజు అమ్ముడు అమ్ముడవుతాయి. మరి అలాగే మీరు కొనాలనుకున్న ఒక ప్రాపర్టీ డీల్ అనుకోకుండా సులభంగా మీకు సెట్ అవుతుంది. మరి పూర్తిగా మీ పేరు మీద కొత్త కొత్త రిజిస్ట్రేషన్ లేదా ప్రాపర్టీ డాక్యుమెంట్లు కూడా దక్కబోతున్నాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. మరి భవిష్యత్తులో మరి మీకు ఒక అద్భుతమైనటువంటి అవకాశాలు కూడా దక్కుతాయి. కాబట్టి మిత్రులారా, ఈరోజు అక్టోబర్ పదహారు నుంచి పద్దెనిమిది లోపున మీ జాతక రేఖలో కొత్తగా ఒక స్త్రీ చేతిలో మీకు ఉన్నటువంటి జీవితమే మారుతుంది. ఆమె ఇచ్చినటువంటి సలహా నీ జీవితాన్ని మార్చేసుకో ఉంటుంది. కాబట్టి ఇచ్చేటువంటి వారు ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి. మిథునం అంటేనే ద్వంద్వరాశి, రెండు దారులు. ఈసారి మీరు ఎంచుకున్నటువంటి దారి ఆస్తి, లాభం, స్థిరత్వం పైనే బాగా తేలుతుందన్నమాట. కాబట్టి మీ జీవితంలో ఏదైనా మంచిగా సాధించాలనుకున్నప్పుడు నమ్మక తప్పదు. ఆ స్త్రీ పరిచయం మీ జీవితాన్ని మలుపుగా ఖచ్చితంగా తిప్పుతుంది. ఆవిడ మీకు ఈ మూడు రోజుల్లోనే పరిచయం అయ్యే అవకాశాలు బలంగా ఉన్నాయి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.